ఈ కన్నీళ్ళు ఏంట్రా కళ్ళు నది కన్నీరు కాచడానికి కాదు నాన్న కాంతులు పంచడానికి కళ్ళు రెండు అయినా కన్నీళ్ళు చూడడానికి ఎన్ని చేతులు వచ్చాయో ఇప్పుడు చెప్పరా ఆ చెప్ప వారింటికి వెళ్ళి గజ్జి రై నీ పెళ్లి నువ్వు కోరుకున్న మాయితే చేయిస్తాం గాని కాస్తలేచి ఎంగిలిపోయిన నాకాకలి కరెదు రెండు రోజులుగా ఇదే వరుస ఎరా నిజంగానే నీకెవ్వరూ లేరని ఫీల్ అవుతున్నావా నేవే నీకు అమ్మా నాన్న మేమే నీకు అక్క తమ్ముడు చెల్లి అనుకో అన్ని నంకుతేనే మేమే నీ కళ్యాణం పెద్దలం ఓ రాయ్ నువ్వు భోంచేయకపోతే మేము ఎవరం భోం చేయమంతే ఎవరూ భోం చేయకపోయినా పర్వాలేదు కానీ పెద్దనయ్య భోం చేయకపోతే గజకే సరిపా ఇది మా అమ్మ ముద్ద మా అన్నయ్య ముద్ద ఇది కింది ముద్ద ఇది మా నాన్న ముద్ద ఇది పెద్దనాన్న బుద్ధ నువ్వు తిన్నా ఎవరు మీరు అండి పెళ్లి అది మీ ఇంటి పేరా అంటే పెళ్ళికి చాలా మంది వస్తుంటారు కదండి బంధువుల దగ్గర నుంచి భాజపా జంతువుల దాకా అందులో మీరు ఏ బ్యాచ్ అని ఆడపిల్లని అడగడానికి వచ్చాం కదా అని మమ్మల్ని అవమానించకండి వీళ్ళందరూ నా వాళ్ళు అలాగా నమస్కారం అండి నాన్న నిన్ను మంది రక్త సంబంధం ఉన్న బంధువుల్ని అంతేగాని మొఖానికి రంగు వేసుకుని పిన్నిలాగా బాబాయ్ లాగా అన్నయ్య లాగా యాక్టింగ్ చేసి కిరాయి తీసేసుకుని రైలెక్కి వెళ్ళిపోయే సురభి నాటక కంపెనీ వాళ్ళం కాదు ప్రపంచమే ఓ పెద్ద నాటక రంగం అండి మీ పాత్ర అయిపోగానే మీరు వెళ్ళిపోతారు మా పాత్ర అయిపోగానే మేము వెళ్ళిపోతాం గజకేసరి తమరెవరు బాబు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ గారికి డూపా మీరు అమ్మా నేనా రొటీన్ క్యారెక్టర్ ఈ ఆడపిల్లకి తండ్రిని అందుకే ఎంత తాపత్రయం సార్ వీళ్ళు రక్తం పంచకపోవచ్చు కానీ అనురాగం పంచారు ఆత్మీయత పంచారు నన్ను గుండెలో పెట్టుకొని పెంచారు మేము మా అమ్మాయిని హాస్టల్లో పెట్టి పెంచాలండి నాకీ కిరాయి బంధువులు వద్దయ్య రేపు నీకు ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా వీళ్ళందరూ నీకు అండగా ఉంటారని గ్యారెంటీ ఏంటి అరే సాబ్ పంజాబ్ మే ఐసాన్ అయ్యో కాంట్రాక్ట్ తోని అగ్రిమెంట్ తోని కాపురాలు నిలబడతాయా సార్ నిలబడవు కాబట్టే నా కూతురికి రక్త సంబంధం శాశ్వతమైన బంధాలు కలిగినటువంటి కుటుంబం కోసం వెతుకుతున్నానయ్యా మీరందరూ ఇతన్ని ఎలా పెంచారో నాకు తెలియదు నేను మాత్రం అపురూపంగా పెంచుకున్నాను నాన్న అన్న నేనే పలికాను అమ్మ అన్న నేనే పలికాను నా బిడ్డ కంట తెలిపెడితే నా ప్రాణాలు నడిపోతాయి చూడండి నా బిడ్డని పది మంది బంధువులు ఉన్న ఇంట్లో పడేయాలనుకుంది ఇన్నాళ్ళు అది నా ఇంట్లో అనుభవిస్తున్న ఒంటరితనాన్ని అనుభవించకుండా ఉంటుంది కదా అని అంతేకాని పది మంది ప్లాట్ఫారం గల్ని వెంటేసుకుని వచ్చి వీళ్ళంతా బంధువులు అంటే నమ్మేసి నా బిడ్డని మీ చంకరెక్కించి పంపించడానికి నేనేం బేవర్స్ కాండి కాదు సార్ నన్నేమైనా అంతే కానీ మా వాళ్ళు ఏమైనా అన్నారు ఒప్పుకోవద్దు వెళ్ళండి అందరు వచ్చిందని వెళ్ళిపోండి ఎవరండి కోటేశ్వర మాటే గానీ కొంచెం కూడా కామన్ సెన్స్ మా అబ్బాయి లాంటి కుర్రాడు మీ అమ్మాయి ఎన్ని జన్మలైతేనే దొరకదు ఏదో ప్రేమించాడు కదా వాడు బాధపడతాడని మీ ఇంటికి వస్తే ఇంత అవమానం చేస్తారా మా పయ్యనికి మీ పిల్లని మించిన పొన్నే దొరకదా ఏమి ఆడపిల్ల తండ్రి కదా అల్లుడు కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం సాంప్రదాయం అనుకున్నా మాయాబజార్ లో చేసిరేఖ ఎత్తుకుపోయినట్టు ఎప్పుడో మాయం ఆ నీ గచ్చగా మోసపోవడానికి నా కూతురు అమాయకురాలు కాదు నాలుగు కిందలు ఇచ్చితే ఆశపడి వాలిపోవడానికి పావురాయి కాదు మరే ఓ పండు పడేస్తే జీవితాంతం పంజల కూర్చొని కొనుక్కుని తినే చిలక సత్యం చిల నేనేం చేసినా నువ్వు పెంచిన రుణం తీర్చుకోలేను అలానే ప్రేమించిన వాడిని వదులుకోలేను ప్రేమించిన ఏ ఆడపిల్లకైనా ఈ బాధ తప్పదేమో ఇంతకాలం నేనేమి అడగలేదు అన్నీ నువ్వే ఇచ్చావు కానీ ఇప్పుడు అడుగుతున్నాను నాకు చంటి కావాలి నేను చంటితోనే వెళ్తాను అతన్ని వెళ్దాం కన్నవాళ్ళ అనుమతి లేకుండా ఆడపిల్ల గడప దాటం అశుభం వద్దు కూతురు అత్తారింటికి వెళ్ళిపోతుందని కన్నవారి కళ్ళు చమర్చాలి కానీ తమను అనాథాలు చేసి వెళ్ళిపోతున్నందుకు వాళ్ళ కళ్ళు చమర్చకూడదమ్మా అది నీకు మంచిది కాదు నా మాట విన శ్రీనివాసరావు గారు మీరు మీ అమ్మాయిని కంటికి రెప్పలా పెంచితే మేము మా సంటిగాని కంటిపాపలా పెంచుకున్నాం పిల్లలపై కన్నవాళ్ళు ఎన్ని ఆశలు పెట్టుకుంటారు పిల్లలు కనకపోయినా మాకు తెలుసండి మీ సంపూర్ణమైనటువంటి అంగీకారం తెలిపిన తర్వాతే మీ అమ్మాయి మహాలక్ష్మి మా ఇంట్లో కాలు పెడుతుంది నాకు ఆ నమ్మకం ఉంది సార్ వస్తాను నమస్తే ఆగండి ఇవాళ మీరు ఈ పిల్లల మీద చూపించిన ప్రేమకి నాకు ఇచ్చిన గౌరవానికి నేను ముక్తున్న నిజమే నేను ఎన్ని జన్మలు ఎత్తినా నాకు మీలాంటి మంచివాళ్ళు దొరకరు మీ అందరి కాళ్ళు కడిగి నా కూతుర్ని నా అల్లుడి చెట్లు పెడతాను నాతో కోరిక చెప్పండి వీళ్ళ పెళ్లి మా ఊళ్ళోనే జరగాలి అది ఐదు రోజులు రంగరంగ వైభవంగా జరగాలి మీరందరూ దగ్గరుండి దాన్ని జరిపించాలి